ఇప్పటి వరకు లైవ్లో ఏం జరిగింది, మరే ప్లస్ ఓటింగ్ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా క్లియర్గా చూద్దాం ఈ వీడియోలో. మనం లైవ్లో జరిగిన విషయాలు కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియ టార్గెట్గా జరుగుతుంది, అంతా విష్ణుప్రియ టార్గెట్గా జరుగుతుంది. విష్ణుప్రియతోటైతే nikhil మంచిగా తీసుకెళ్ళి, అరే విష్ణుప్రియ నువ్వు ఎవరే వాళ్ళు అదన్నారు ఇదన్నారు అనేసి నువ్వు మారొద్దు, నువ్వు నీలాగానే ఉండు, ఎవరేం చెప్పినా వినబాకు, నువ్వు నీలాగానే ఉండు అని చెప్తూనే nikhil చెప్తుండు, ఇంకో ఇలా ఉండబాకు ఇలా ఉండని చెప్తుండు. అంటే ఏమన్నట్టు, నువ్వు ఎవరు చెప్పినా వినబాకు అన్నాడు. కానీ nikhil విష్ణుప్రియని కూర్చోబెట్టుకొని పూస కూర్చున్నట్టు Avinash చెప్పినా వినబాకు, rohini చెప్పినా వినబాకు, తేజ చెప్పినా వినబాకు, ఇంకెవ్వరు చెప్పినా వినబాకు, నీకు నచ్చిన వ్యక్తులు ఎవరైనా ఉంటే హ్యాపీగా వెళ్ళి వాళ్ళ ఒళ్ళో కూర్చో, ఏం పర్వాలేదు, నీ గేమ్ సంకనాగినా పర్వాలేదు, నువ్వు అలానే ఉండు, నువ్వు మారొద్దు ఎవరేం చెప్పినా. ఒకవేళ పుసుక్కున నువ్వు మారినావు అనుకో నాకెసరు పడుతుంది, నువ్వు పోయి నువ్వు నీలో ఏ మాత్రం మార్పు వచ్చి కొద్దిగా ఫైర్ పెరిగినా పోయి టాప్ చైర్లో కూర్చుంటావు, అప్పుడు నా పరిస్థితి ఏంది? కాబట్టి ఇది చెప్పడు, ఆయన ఇన్నర్ వాయిస్ అనమాట అది. కాబట్టి నువ్వు ఏ మాత్రం మారబాకురా విష్ణు, నువ్వు ఎవరేం చెప్పినా మారొద్దు, నీలో ఫైర్ అనేది అసలు రావద్దు, చల్లగా కూర్చొని పృథ్వీ నీకు ఇష్టం కదా పృథ్వీ, వెళ్ళి హ్యాపీగా పృథ్వీ ఒళ్ళో కూర్చో అనే విధంగా అయితే ఎవరు చెప్పినా వినబాకురా, నేను చెప్పినా కానీ నువ్వు వినబాకు, ఎందుకంటావు వినొద్దు అట్లా అని చెప్తూనే పృథ్వీ nikhil శుభ్రంగా విష్ణుప్రియ కూర్చొని చెప్తుందనమాట. ఇక్కడ విష్ణుప్రియ పరిస్థితి ఏంటి అని చూసినట్లయితే విష్ణుప్రియకి నా ఫ్రెండ్స్ అనుకున్నటువంటి Avinash, rohini వీళ్ళొచ్చి నన్ను తగ్గించారు, నన్ను తొక్కారు, నన్ను తొక్కేసిరు వీళ్ళు, అనవసరంగా నన్ను ఎందుకు తొక్కిర్రు వీళ్ళు అని ఆలోచిస్తుంది. Avinash rohini తొక్కిర్రా, వాళ్ళ ఫాదర్ వచ్చి తొక్కిండా విష్ణుప్రియని? ఎందుకంటే నేను సీరియస్గా చెప్తా, మీరు ఇంకేమని అనుకోండి, ఎందుకంటే ఈడున్న సిచ్యువేషను, ఎందుకంటే విష్ణుప్రియని ఎలా ఆట బొమ్మలా చేసుకుని వాళ్ళు ఆడుకుంటారో చెప్పాలి కాబట్టి ఈరోజు జరిగిన సంఘటనని నేను చెప్తున్నా. ఇప్పుడు విష్ణుప్రియ ఏమనుకుంటుందంటే, విష్ణుప్రియకి rohini అన్న Avinash అన్న పడట్లే, సరే కోల్డ్ వారా ఏముందో, నన్ను ఏదో చేశారు వీళ్ళు, నా గురించి ఎందుకు వీళ్ళు ఊరికే మాట్లాడుతున్నారు ఏమైనా అనుకోని, ఎనీథింగ్, నాకెందుకు వీళ్ళు చెప్పాలి, నేను ఇట్టనే ఉంటా, నేను ఇట్టనే ఉంటా, వీళ్ళు నాకు చెప్పొద్దు అని ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీలోకి వెళ్ళిపోయింది వాళ్ళ విషయంలో. ఓకే, వాళ్ళ ఫాదర్ వచ్చి ఏం చెప్పిండు, శివాజీ గారు వచ్చి ఏం చెప్పారు, నాగార్జున సార్ ఎన్నిసార్లు చెప్పాడు, వాళ్ళ సిస్టర్ వచ్చి ఎన్నిసార్లు చెప్పింది, యాంకర్ రవి వచ్చి ఏం చెప్పిండు, విష్ణుప్రియని ఇష్టపడుతున్నటువంటి ఎంతో మంది వేల మంది ఫ్యాన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఫ్యామిలీ వీక్ ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్కి వాళ్ళ చెల్లెకి ఏమని చెప్పారు, ఏమని కామెంట్స్ చేసిర్రు.
ఏమని చేసిర్రు? క్వశ్చన్ ఆన్సర్ ఏమైనా ఉందా మన దగ్గర? ఏమీ లేదు దాని గురించి. విష్ణుప్రియ ఇవాళ ప్రశాంతంగా కూర్చొని విష్ణు nikhil ఎంత కన్నింగా వెళ్తుండు అనేది అయితే ఇది 100% ఎగ్జాంపుల్. వాళ్ళు ఖచ్చితంగా క్యాల్కులేషన్ ఉంటుంది. అమ్మో విష్ణు ఇలా ఉంటేనే 12 వారాలు ప్రశాంతంగా కాలు మీద కాలేసుకొని కూర్చొని ఉంది ఈడ, ఏమని ఉంచితే మన పరిస్థితి ఏందో, ఆమెనే టాప్ కొట్టుకొని పోతుందేమో అంటే బయట పరిస్థితులు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అనుకుంటారు తప్పేమీ లేదు, నువ్వు విష్ణు ఎవరేం చెప్పినా వినబాకు, వినొద్దు అంటూనే మరి nikhil చెప్పింది వినాలా విష్ణుప్రియ అంటే వినొద్దు. వాస్తవంగా ఆయన చెప్పిన ప్రకారం చెప్తే nikhil చెప్పింది కూడా వినకూడదు. కానీ ఆమె అలా ఉందా? లేదు. వాళ్ళ Avinash అన్న rohini అన్న పడడం లేదు కాబట్టి Avinash rohini వద్దు అంటే ఎస్ నువ్వు చెప్పింది 100% కరెక్ట్ అనే సిచ్యువేషన్లో ఉంది ఆమె. చాలామంది కొంతమంది అనుకుంటారు అటు ఇటు కాని మెంటాలిటీలు ఉంటాయి కదా, వాళ్ళు అనుకుంటారు rohini తగ్గించింది Avinash తగ్గించిండు అనుకుంటారు. మరి వాళ్ళ నాన్న కూడా తగ్గించిండా bigg boss హౌస్లోకి వెళ్ళి? వాళ్ళ నాన్న కూడా విష్ణుప్రియని తగ్గించాడా? యాంకర్ రవి అంతగానంగా చెప్పాడు, ఆయన తగ్గించాడా? వాళ్ళ చెల్లె చెప్పింది, వాళ్ళు కూడా విష్ణుప్రియని తొక్కుతున్నారా కింద పడేసి బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారా ఏమైనా? ఒక్కసారి ఆలోచించుకోండి. అనవసరంగా అవతల వాళ్ళని నెగిటివ్ చేయాలని చూస్తే యువతలు ఏమీ మరి వాళ్ళ నాన్న చెప్పింది, వాళ్ళ ఫాదర్ వెళ్ళి చెప్పాడుగా, ఇవన్నీ రాంగ్ అన్నట్టే కదా, ఒప్పుకున్నట్టే మీరు అలా అంటే వాస్తవంగా చెప్పాలంటే. సరే ఇదంతా పక్కన పెట్టి ఎందుకు చెప్తున్నా అంటే ఆడ nikhil మంచిగా కూర్చోబెట్టుకొని నీట్గా ప్రశాంతంగా సీత చెప్పింది 100% నిజం అని ఇవాళ నాకు కళ్ళు తెరుచుకున్నాయి. నిజంగా బయట ఇన్ని రోజులు ఏమో నిఖిల్లో ఎక్కడో కొద్దిగా ఉన్నదేమో లేదు జెన్యూనిటీ అని అనుకునేవని ఇవాళ విష్ణుప్రియని కూర్చోబెట్టుకొని చెప్తుంటే అనిపించింది, అర్రే ఎంత ఓపెన్ అయిపోయావు భయ్యా అనిపించింది. రియల్ మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. నాకు అనిపించింది నేను అంటున్నా. nikhil 100కు 100% అమ్మాయిల్ని బాగా అంటే ఎక్కువ టాలెంటెడ్ ఉన్న అమ్మాయిల్ని టార్గెట్ చేశాడు అనడానికైతే ఇవాళ అవును ఏ విష్ణుప్రియకి ఏం టాలెంట్ అనుకోవచ్చు. విష్ణుప్రియకి టాలెంట్ ఉందో లేదో తర్వాత సంగతి, ఆమెకు జెన్యూన్ పర్సన్గా ఉంది, ప్లస్ ఆమెకు సంబంధించిన ఆడియన్స్ బయట లక్షల ఉర్రు కాబట్టి అది తీసుకొని మొత్తానికి క్యాల్కులేషన్ వేసుకుండు. విష్ణు నువ్వు వినొద్దు వాళ్ళకి, నీకు నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఎవరున్నారా? పృథ్వీ. పోయి హ్యాపీగా ఒళ్ళో కూర్చో, ఆ రూమ్ ఉందిగా దమ్ము కొట్టే రూము, దమ్ము కొట్టే రూమ్లోకి వెళ్ళరి, హ్యాపీగా ఉండండి, నేను బయట నిలబడతా, మీరు లోపల కూర్చోండి హ్యాపీగా. నువ్వు గేమ్ మీద అసలు ఫోకస్ చేయొద్దు. ఇవాళ ఫలితం ఏందండి? ఇవాళ ఫలితం ఏంది? ఇవాళ 2 టాస్కులు కనుక జరిగితే 2 టాస్కుల్లో ఫెయిల్ అయిపోయింది. పరిస్థితి ఏంది? బ్లాక్ బ్యాడ్జ్ చేతిలో పెట్టారు, ఇక నువ్వు గేమ్ ఆడడానికి లేదు అనేసి. అంటే ఈ టికెట్ టు ఫినాలే కంటెండర్షిప్ కోసం జరుగుతున్న టాస్కులల్లా ఇవాళ 2 జరిగినాయి, రెండిట్లలో ఆడింది. ఇక అదృష్టమో దురదృష్టమో మొత్తానికి రెండిట్లలో ఫెయిల్ అయిపోయింది. బ్యాడ్జీ విష్ణుప్రియ చేతిలో పెట్టారనేది టాక్ వస్తుంది. సిచ్యువేషన్ ఏందిగా అంటే ఆమెకు బ్యాడ్జీ అవసరం లేదు, వాస్తవం చెప్పాలంటే టికెట్ టు ఫైనల్ కొట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఫైర్ చూపించి టాస్కులు ఆడితే తనకు తను ఓన్గా మూవ్ అయితే ఈ అసలు బాగుండేది. అంతే ఆవేదన, కొద్దిగా ఆవేదన అంతే తప్పితే ఏం లేదు. మొత్తానికి ఫైనల్గా ఇది విష్ణుప్రియకు సంబంధించింది. ఇలా బ్లాక్ బ్యాడ్జ్ వచ్చిందంట. 2 టాస్కులు జరిగితే 2 టాస్కులు ఫెయిల్ అయిపోయింది, బ్లాక్ బ్యాడ్జ్ వచ్చింది. ఇక అటు చూసినట్లయితే ఇది విష్ణుప్రియకు సంబంధించి Nikhil చెప్పిన వర్షన్ నచ్చలేదు నాకు, అందుకే ఆ రకంగా చెప్పడం. Nikhil నిజంగానే సీత చెప్పింది 100% నిజంరా బాబు అని అయితే ఇవాళ అనిపించింది. యష్మికి బుర్ర లేక అటు ఇటు కాకుండా అటు ఫ్లిప్ అయ్యి ఇటు ఫ్లిప్ అయ్యి ఇటు అటు ఇటు రకరకాలుగా మాట్లాడింది. సరే అదంతా పక్కన పెట్టేద్దాం. ఇది విష్ణుప్రియకు సంబంధించి ఆయన. ఇక నబీలు Prerana వాళ్ళిద్దరైతే కంకణం కట్టుకురు, గట్టిగా కంకణం కట్టుకొని గౌతమ్ అసలు టాప్ 5లో ఎలా పెడతాడబ్బా, గౌతమ్ టాప్ 5లోకి ఎలా వెళ్తాడు, గౌతమ్ని టాప్ 5లో పెట్టారు మొన్న వచ్చిన వాళ్ళు, ఎట్లా పెట్టిర్రు, అసలు ఏం చేస్తుండేనా, ఏదైనా చేసి గౌతమ్ని లాగుదాం కిందికి అని అనుకుంటారు. నువ్వు కిందికి లాగు, కరెక్ట్ పాయింట్స్ చెప్పి నువ్వేమైనా పర్ఫెక్ట్గా ఉండి ఉంటే అది నువ్వు కిందికి లాగినట్టు ఉంటుంది, ఏమైనా ఉంటుంది. ఆ పసలేదు. ఇవాళ మొత్తం ఈ ఫస్ట్ promo వచ్చిన తర్వాత వస్తారేమో అఖిల్ అండ్ హారిక వాళ్ళిద్దరు bigg boss హౌస్లోకి వస్తారేమో, టాస్క్ ఆడిపిస్తారేమో, టాక చూసి చూసి కళ్ళు ఈడున్న కళ్ళు ఈడికి పోయిన కళ్ళు ఆ రేంజ్లో చూసినాం. వస్తుందేమో వస్తుందేమో అంటే ఫైనల్గా 5:30కి వచ్చి లోపలికి అయితే ఎంటర్ అయ్యారనమాట. ఇంతకుముందు ఎంటర్ అయ్యారు వాళ్ళు. ఇక నడుస్తుంది ప్రాసెస్ నడుస్తుంది, అదంతా లైవ్లో జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంకా టాస్క్ స్టార్ట్ కాలేదు, రన్ అవుతుంది, ఆ విధంగానే ఉంది చూస్తున్నా. ఇది ఈ రకంగా ఉంది. వాళ్ళు విపరీతంగా Prerana అబ్బా చచ్చిపోతురు వాళ్ళు, ఈ మాట అనకూడదు కానీ Prerana నబీల్ అయితే గౌతమ్ మీద ఏడుస్తురు. వాళ్ళ క్యాల్కులేషన్ ఏదో ఎక్కడో వాళ్ళ క్యాల్కులేషన్ ఏంటంటే గౌతమ్ టాప్ 5లోకి వెళ్తుండు అంటే మరి మన పరిస్థితి ఏంది, టాప్ 5 మనకు అవకాశం లేదా అని ఏమైనా చేసి ఏమైనా చేయాలి, గౌతమ్ని కిందికి లాగాలే, గౌతమ్ని కిందికి లాగాలే, వారం మొత్తం బ్యాక్ బిచ్చింగ్ చేస్తామా ఇంకేం చెప్తామా, గౌతమ్ అది గౌతమ్ అది గౌతమ్ అది అని చెప్పాలని అయితే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ టార్గెట్ చేసి ఇంత చేస్తుర్రు అని చెప్పి గౌతమ్కి బయట ఓట్ల మీద ఓట్లు గుద్దుతురు. ఇక ఓటింగ్ గురించి వచ్చింది కాబట్టి ఓట్ల సంగతి ఎలా ఉంది అని మనం గనక చూసినట్లయితే ఓట్లు విపరీతమైన ఓట్లు అయితే గౌతమ్కి గుద్దుడే గుద్దుడు, విపరీతంగా గుద్దుతురు. గౌతమ్ విన్నర్ రా అనే స్థాయిలో గౌతమ్కి ఓటింగ్ జరుగుతుంది. సెకండ్ ప్లేస్లో కనుక చూసినట్లయితే Nikhil కి సెకండ్ ప్లేస్ ఓటింగ్ జరుగుతుంది. ఇవాళ విష్ణుప్రియ విషయంలో Nikhil చెప్పింది కరెక్టేనా, ఏ Nikhil అట్లటే చెప్పిండ్రా, సీత చెప్పింది కరెక్టే అంటుందిగా Nikhil విషయంలో అని ఆడియన్స్ కనుక్కుంటే Nikhil సెకండ్ ప్లేస్ నుంచి థర్డ్, థర్డ్ నుంచి ఫోర్త్ పడడానికి పెద్ద దూరం ఏం లేదని అయితే నాకు అనిపించింది. విష్ణుప్రియని అంత చెప్పాల్సిన అవసరం ఏందబ్బా, పోయి నువ్వు వినబాకు, వాళ్ళు ఏం చెప్పినా వినబాకు, మరి ఈయన చెప్పింది వినాలా, ఎవరేం చెప్పినా వినబాకు అంటుండు, నేను చెప్పింది మాత్రం విను. నీకు ఇష్టమైన వ్యక్తి పృథ్వీ, వెళ్ళి తైతక్కలాడు, ఆ రూమ్కి వెళ్ళి నేనుంటా కావాలి బయట ఇంకేదైనా ఉంటే అవసరం ఉంటే నీ ఇష్టం అనే రకంగా మంచిగా పుషప్ ఇచ్చి పో మా టెల్లు అన్నట్టుగా చేస్తుండు. అది 100% రా. ఆడ ఉన్నది ఇంకా rohiniతో సరిగ్గా లేదు, ఆమె లేదు వాళ్ళిద్దరి మధ్య, Preranaతో కూడా సరిగ్గా లేదు, ఇంకది అట్లా ఉంది. ఆమెకి ఇంకా ఆమెకి తెలియదు ఇదే కరెక్ట్ ఏమోలో అనుకుని అటువైపు పోయినా పోతుంది కూడా ఆల్మోస్ట్ అలానే మాట్లాడుతుంది. ఎస్ ఎస్ you ఎవరేం చెప్పినా ఎస్ ఎస్ అంటుంది. కాబట్టి ఇంకేం చేయలేం పరిస్థితి. మరి హారిక వచ్చిన తర్వాత అఖిల్ హారిక వీళ్ళు కూడా విష్ణుప్రియకి హింట్ ఇచ్చారు. కానీ మరి దాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటుందేమో తెలియదు, చూద్దాం ఏం జరుగుతుందో. ఓటింగ్లో టాప్లో విపరీతమైన ఓటింగ్ తోటైతే గౌతమ్ దూసుకెళ్తుండు. సెకండ్ ప్లేస్లో nikhil. మేబీ ఇది కనుక ఇవాళ నైట్ ఎపిసోడ్లో వస్తే విష్ణుప్రియను కూర్చోబెట్టుకొని మంచిగా పూసగుచ్చినట్టు చెప్తుండు. ఇది కనుక ఏ ఎపిసోడ్లో వస్తే లైవ్ చూసిన వాళ్ళు కనుక ఏమైనా అరే ఏంట్రా వీడు నిజమే nikhil ఏంటి ఇలా ఉన్నాడు అని అనుకుంటే మాత్రం nikhilకి కొంత ఓటింగ్ తగ్గే అవకాశాలు అయితే 100% ఉన్నాయి. థర్డ్ ప్లేస్ కనుక చూసినట్లయితే థర్డ్ ప్లేస్లో విష్ణుప్రియకి ఓటింగ్ జరుగుతుంది. విష్ణుప్రియకి చాలా వారాల తర్వాత ఈ వారం విష్ణుప్రియకి మంచి ఓటింగ్ జరుగుతుంది, ఓటింగ్ పెరుగుతుంది. ఓటింగ్ పెరగడానికి కారణం ఏందో తెలుసా? నిన్న నామినేషన్ ప్రక్రియలో Preranaతోటి తను డిపెండ్ చేసుకున్న పాయింట్స్, అరే విష్ణు భలే డిపెండ్ చేసుకుందిరా, ఇది కదా మనకు కావాల్సింది విష్ణుప్రియ నుంచి, ఈ ఫైరే కదా మనం కోరుకుంటుంది అనేది జస్ట్ నామినేషన్లో ఒక్క పెద్ద గంటలు గంటలు కూడా ఏం మాట్లాడలే, ఒక 3 నుంచి 5 నిమిషాలు మాట్లాడింది, క్లియర్ అయిపోయింది, క్లోజ్. బయట ఓట్లు గుద్దుతురు విష్ణుప్రియకి. నిజం అది విష్ణుప్రియ రేంజ్ అది. కానీ మరి ఇక తను ఎలా ఉంటుంది అనేది చూడాలి. కొద్దిగా మాట్లాడితేనే అలా పడుతున్నాయి ఓట్లు అయితే మంచిగా పడుతున్నాయి విష్ణుప్రియ కూడా. థర్డ్ ప్లేస్లో విష్ణుప్రియ ఉంది. ఇక ఫోర్త్ ప్లేస్కి వచ్చేసరికల్లా ఫోర్త్ ఫిఫ్త్లో Prerana నబీలురు వీళ్ళిద్దరు గుంజుకుంటారు. ఫోర్త్ ఫిఫ్త్లో ఉన్నారు, విపరీతంగా గుంజుకుంటున్నారు. కుదిరితే గౌతమ్ గురించి విపరీతంగా వాళ్ళ ఇష్టమే ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అటు rohini గురించి మాట్లాడుతున్నారు. ఇక వాళ్ళ rohini గురించి, rohini ఇలా నన్ను ఇసుకేసిన కాడ ఇది ఇది అనేది Preranaతోటి మాట్లాడుకుంటారు. మామూలుగా మాట్లాడుతుంటే Prerana కూడా చెప్తుంది, ఏ నువ్వు వేసిన తప్పేలేరా, నువ్వు ఇట్లా పోసినావు అంటే నేను అట్లా పోయలేదు అంటాడు. పోయలేదు అంటూనే అవును అది నా గేము నేను పోస్తా అన్నాడు. అయిపోయా. అప్పుడే రెండు రకాలుగా మారిపోతుంది. మంచిగా Prerana నీతోటి మాట్లాడుతుంది అని చెప్పేసి మంచిగా గిట్ల పోసినా గిట్ల పోసినా అన్నాడు. అటు ఇట్లా పోసినా ఇట్లా పోసినా అని తీరా Prerana ఏ ఏడరా నువ్వు అలా వేడపోసినావు ఇట్లనే పోసినావు జరిగించినావు అంటే అవును అది నా గేమ్ అంటుండు. అది నువ్వు ముందు చెప్పాలిగా, చెప్పలే. Prerana మంచిగానే ఉంది కదా, మంచి Prerana మన క్లానే కదా అని నువ్వు అంటే ఇన్నది ఇన్నది నువ్వు చేసింది తప్పేరా అని కొట్టింది, చెంప మీద ఒకటి వేసినట్టు చెప్పింది. అయిపోయా. అర్థం కావట్లేదా ఎవరు గర్జు పెట్టుకొని ఎట్లా పోతురు అనేది.
అది ఆ రకంగా మరి నబీల్ ఓటింగు ముందుకు వెళ్తుందా వెనక్కి తగ్గుతుందా అనేది వాళ్ళకి సంబంధించిన ఆడియన్స్ చూడాలి. అసలు నబీల్ ఏంది, స్టార్టింగ్లో ఎలా ఉన్నాడు, స్టార్టింగ్లో లేదులే కానీ మూడో వీక్ తర్వాత నుంచి కొంత పెరిగినటువంటి నబీలు చిన్న చిన్నగా బ్యాక్ బిచ్చింగ్లు ఇవన్నీ చేసుకుంటూ మధ్యలో కాస్త బెటరే అనిపించిండు. కానీ మళ్ళీ ఎండింగ్ వచ్చేసరికల్లా ఫ్యామిలీ వీక్ తర్వాత అంత కన్ఫ్యూజ్ అయిపోయారు. మనం ఏం ఆడుతున్నాం ఏదైనా అర్థం కాకుండా చిందర వందరగా చికాకుగా అయితే ఆగం చేసుకుంటుండు నబీలు గేము. అతను అంటే ఏజ్ పరంగా ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటే అది వాస్తవంగా ఆ ఇంట్లో ఉండి ఎటు ఇంక తెలియదు కదా, బయట ఏంది అనేది తెలియదు కదా. కానీ అటు ఇటు కాకుండా ఇన్ఫర్మేషన్ వచ్చేసరికల్లా అది ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో నేను సిల్లీ పాయింట్స్ తోటి కూడా నామినేట్ చేస్తా అంటే తనకి అర్థం కావట్లే, నబీల్కి అర్థం కావట్లే, ఆ ప్రెషర్ అనేది గట్టిగా ఉండిపోయింది లోపల, అర్థం కావట్లే, అది ఫ్లిప్ అయిపోతుంది ఆటోమేటిక్గా, కొంచెం నెగిటివ్ కూడా అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఇక ఈ ఫోర్త్ ఫిఫ్త్ కోసం అయితే Prerana అట్లే ఉంది పరిస్థితి. Prerana నబీల్ వాళ్ళిద్దరు ఫోర్త్ ఫిఫ్త్ కోసం అయితే పోరాటం చేస్తారు. మరి ఎవరుంటారో ఫోర్త్ ఫిఫ్త్ ఈ రోజు నైట్ వరకు అయితే క్లియర్గా తెలుస్తుంది, ఓటింగ్ సర్లే కంప్లీట్గా తెలుస్తుంది. ఇక అసలు ఎవరు విన్నరు ఎవరు లూజర్ అనేది అయితే ఆల్మోస్ట్ ఇవాళ నైట్ వరకు అయితే తెలుస్తుంది. ఇక తర్వాతకి తేజ ఉన్నాడు, తేజ 6th ప్లేస్లో ఉండు, 7th ప్లేస్లో Avinash వచ్చిండు, 8th ప్లేస్కి వెళ్ళేసరికల్లా పృథ్వీ వెళ్ళిపోయాడు. పృథ్వీ కొన్ని నామినేషన్లో కావచ్చు బయట కావచ్చు తన మాట్లాడే విధానం అది ఇది కొంత ఆడియన్స్ ఎందుకో ఎక్కువ ఇష్టపడడం లేదు. అంటే ఇంతకుముందు కొద్ది గొప్ప బెటర్గా వచ్చినట్టు లాస్ట్ వీక్ అయితే మొత్తానికి ఎలిమినేషన్ రౌండ్ దాకా వెళ్ళిండులే, కానీ ఆల్మోస్ట్ Avinash కూడా ఎలిమినేట్ అయిపోయిండు. వాళ్ళిద్దరు కూడా ఎండింగ్లో ఉన్నారు. Avinash కొంత ఎంటర్టైన్ కావచ్చు ఏది కావచ్చు, Avinash ని చిన్న చూపు చేస్తూ మాట్లాడిన విషయాలు కూడా కావచ్చు, కొంత తను హర్ట్ అయి ఉండొచ్చు. దానికి కారణం అంటే ఆడియన్స్ అరే Avinash ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, పృథ్వీ ఏంట్రా ఇలా చిన్నగా చేసి పడేసిండు Avinash ని అని కూడా చాలా మంది Avinash కొంత ఇన్స్టాలో మంచిగానే ఉన్నారు ఆయన ఫాలోవర్స్ కూడా, వాళ్ళు ఎంతో కొంత వాళ్ళని నిద్ర లేపినట్టు అయిపోయింది పృథ్వీ. వాళ్ళని తట్టి ఏ Avinash కోట్లు అయిపోయి ఏం సంగతి మీరని వాళ్ళని ఆ మాటలని Avinash యొక్క ఫ్యాన్స్ అయితే నిద్ర లేపాడు అని అయితే నాకు అనిపించింది. దాని కారణంగా ఇవాళ పృథ్వీ వెనకబడ్డాడు, Avinash ముందుకు వచ్చిండు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సరళి అయితే ఇది. లైవ్ లో జరిగిన సంఘటనలు అవి. విష్ణుప్రియని nikhil అంత రాంగ్ ట్రాక్ పట్టియడం అనేది 100% రాంగ్. సీత చెప్పింది నిజమే అని అయితే నాకు ఇవాళ కళ్ళు తెరుచుకున్న ఇన్ని రోజులు చూస్తుంటే ఏ కాదేమోలే కాదేమోలే అట్లా లేడులే అనిపించింది. కానీ ఇవాళ చూస్తే మాత్రం 100% nikhil ఒక డ్రామా ఒక మాస్క్ వేసుకొని ఆడుతుండ్రని అయితే అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ nikhil ఇలా తగ్గడం వల్ల గౌతమ్ టాప్ రేస్లో దూసుకెళ్తున్నాడు. విష్ణుప్రియ ఈ పోతే పోయినాయి టాస్క్లు, ఇవాళ ఆడిన 2 టాస్క్లు ఫెయిల్ అయిపోయింది, బ్లాక్ బ్యాట్ ఇచ్చింది, నో ప్రాబ్లం. కానీ తనలో ఫైరు కొన్ని మాట్లాడే పాయింట్స్ కావచ్చు, ఏదైనా తను చక్కగా మాట్లాడితే మాత్రం 100% విష్ణుప్రియ టాప్లోకి వెళ్తుంది, లేదంటే సెకండ్ ప్లేస్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends.